ఏ ఏ ఏ ఏంట్రా మీకేం బాధరా, నన్ను ఎందుకు కెలుగుతున్నారా మీరు? ఆగండి అన్న, వీళ్ళ సంగతి అయితే చెప్తా.
ఎందుకురా నీకు బండి తోలుతారా అది? ఎందుకురా నువ్వు హెల్మెట్ ఎందుకు?
రానా? అరే అరే రా, అరే నువ్వు హెల్మెట్ పట్టుకో మాకు ముందు.
ఎందుకన్నా ఈ హెల్మెట్ బండి ఎందుకన్నా హెల్మెట్?
అరే అరే హెల్మెట్ పట్టుకో మాగా.
కెమెరా ఆఫ్ చేయి,
ఎందుకు ఆఫ్ చేయాలి? ఆఫ్ చేయండి నేను, ఆఫ్ చేయండి నేను.
కెమెరా ఆఫ్ చేయన్నా.
ఏ అరే నువ్వు హెల్మెట్ మీద చేయమాకరా. అరే సో హాయ్ అన్న అందరికీ నమస్తే, welcome to the J B vlog zero one. ఇప్పుడైతే నేను మన హెల్మెట్ కెమెరా అయితే చెక్ చేస్తున్నాను అనమాట. దీన్ని ఇప్పుడే ఫస్ట్ టైం అయితే మనం హెల్మెట్కి బిగించి మైకు అది పెట్టాను అనమాట. అయితే ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి చేస్తున్నా. ఏమన్నా సజెషన్స్ అయితే, ఏమన్నా సలహాలు అయితే ఇవ్వండి అన్న కామెంట్ సెక్షన్లో. మన కెమెరా అయితే ఎలా ఉంది, ఇప్పుడు మన వాయిస్ అయితే ఎలా వస్తుంది అనేది. సో ఇప్పుడైతే మనం గ్లౌజులు కూడా వేసా, ఇప్పుడే <laughs> గుర్తొచ్చినాయి, చూద్దాం. గ్లౌజులు కూడా చాలా బాగున్నాయి అన్న, తక్కువ రేటుగా వచ్చింది. ప్రజెంట్ మనం స్టార్ట్ చేస్తున్నాం కదా, మనకి ఈ మాత్రం ఉంటే సరిపోతుంది గ్లౌజులు అయితే. మనం అయితే ఇప్పుడు ఎయిర్ ఫ్రీగా వస్తుంది, చాలా బాగుంది. గ్లౌజులు కంఫర్ట్గానే ఉన్నాయి. మనం ఈ మాత్రం ఉంటే సరిపోద్దని నేను అనుకుంటున్నా. మీరు అన్న మనకి ఇంకా సరిపోదు అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అన్న, నేను మ్యాక్సిమం ట్రై చేస్తా మీకు. వీళ్ళెవరు ఎంత వెరైటీగా ఉన్నారు, ఏం హడావుడి హడావుడి చేస్తున్నాడు, ఎక్కడి నుండి వస్తారా బాబు? ఏ ఏ ఏ ఏంట్రా మీకేం బాధరా, నన్ను ఎందుకు కెలుగుతున్నారా మీరు? ఆగండి అన్న, వీళ్ళ సంగతి అయితే చెప్తా. వీళ్ళ ఇంట్లో వీళ్ళని ఏమంటారన్న, రే మళ్ళీ చూపిస్తున్నావు ఏంట్రా? పల్సర్ ముందు యాక్టివా ఎంతన్నా? తమ్ముడు తమ్ముడు అరే ఏ ఏ సైడ్ గుండు సైడ్ గుండు సైడ్ గుండు, ఆగండి వీళ్ళ సంగతి చెప్దాం మనం. అసలు వీళ్ళు ఏమనుకుంటున్నారు ఏంటి ఏంట్రా మీ బాధ ఏంటి?
ఎందుకురా నీకు బండి తోలుతారా అది? ఎందుకురా నువ్వు హెల్మెట్ ఎందుకు?
రానా? అరే అరే రా నీ తమ్ముడు, నీ వయసు ఎంత, నువ్వెంత?
కాదన్నా నీకు రైట్ అన్నా?
యాక్టివ్ ఆ?
స్పీడ్ ఎందుకన్నా నీకు?
అరే సరిపో, అసలు మీకు హెల్మెట్ ఉందారా?
హెల్ప్ లైసెన్స్
మీకు లైసెన్స్ ఉందారా?
స్టైల్ ఇది.
ఉందన్నా ఇది తెలీదా?
స్టైలా? ఇంటికాడ చెప్పొచ్చారా? ఏంటి చచ్చిపోతావా? చచ్చిపోతామని చెప్పొచ్చారా? ఊర్రా మీరు అసలు?
నీకెందుకన్నా ఈ హెల్మెట్ బండి?
అరే నువ్వు హెల్మెట్ పట్టుకో మాకు ముందు.
ఎందుకన్నా
ఉన్న కెమెరా
అరే అరే హెల్మెట్ పట్టుకో మాక.
ఈ హెల్మెట్? కెమెరా ఆఫ్ చేయి,
కెమెరా ఆఫ్ చేయి.
ఎందుకు ఆఫ్ చేయాలి? ఆఫ్ చేయండి నేను, ఆఫ్ చేయండి నేను.
కెమెరా ఆఫ్ చేయనే.
ఏ అరే నువ్వు హెల్మెట్ మీద చేయ మాకరా. అరే మీరు ఎవర్రా అసలు నాకు ఎందుకు చూపించాలి మీరు?
అసలు నీకు బండి తోలటం రాదు కదన్నా.
బండి తోలటం వచ్చి కాబట్టే కదా మిమ్మల్ని ఆపింది.
ఎప్పుడన్నా బండి తోలటం వస్తే అనుకోవచ్చు.
ఆడొక ఎదలాగా వెళ్తున్నాడు, ఆడలాగా తయారవుతారేంటి మీరు?
ఎందుకన్నా ఆడు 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 బాగా తోలుతున్నాడు నీకంటే.
అరే బోర్కి సైలెన్సర్ పెట్టుకున్నాడు, బోరుకు వచ్చి బండి ఆడు మీకు బాగా కనబడుతుందా? నీట్గా బండి చేయించుకొని గ్లౌజ్ వేసుకొని హెల్మెట్ వేసుకొని తిరుగుతున్నా. నాకు లైసెన్స్ ఉంది, మీకు లైసెన్స్ ఉందా?
ఉందన్నా
మీకు ఎంత వయసు?
పద్దెనిమిది.
అట్ట కనబడుతున్నారా రా పిల్ల పుచ్చగాళ్ళారా? మీకు అసలు ఎందుకు చూపించా నాకు ఏలు
నీ బండి తోలటం రావట్లేదు కదన్నా, అందుకే.
ఏంటన్నా
చూసా, అందుకే ఆపింది నిన్ను.
ఎక్కడన్నా అదేదో అక్కడ ఆపాల్సింది కదా మరి.
ఒరే మీరు డెబ్బై ఎనభైలో ఉండారు, నేను మెల్లగా నలభైలో వస్తున్నా.
ఏంటి ఏం చేస్తావు?
ఏం చేస్తావా? నువ్వేం చేస్తావు?
రేస్ పెట్టుకుందాం పోనీ.
మీతో రేసేయంట్రా పిల్ల.
ఏ భయం వేసిందా?
యాక్టివా
యాక్టివ్ సత్తా చూడదు కానీ అది
వన్ ఫిఫ్టీ రేసు పోండ్రా పిల్లలు, ఇంటికి వెళ్ళి ఆడుకోండ్రా.
చూడదు కానీ ఏ భయం వేసింది ఏంటి గెలవలేనని?
చిన్న పిల్లలతో నేను అసలు రేసుకి రానురా, నేను ట్రావెలర్ని.
పెట్టుకో అన్న భయం వేస్తే ఇక్కడ మా మీద
హెల్మెట్ రేసింగ్ కాదురా, సేఫ్టీకి.
సేఫ్టీకే కెమెరా పెట్టావు కదా మరి, అందుకని నేను చెప్
అంటే అంటే కెమెరా పెట్టి హెల్మెట్ పెట్టుకున్న వాళ్ళందరూ రేసింగ్ చేస్తున్నారా?
చేస్తారుగా మరి ఇన్స్టాగ్రామ్లో మరి అదే కదా ట్రెండ్ ఇప్పుడు.
ఎందుకు చేస్తారు? వాళ్ళంతా చప్రీలు, మీరు కూడా చప్రీలు అవుతారండి.
సూట్ మొత్తం అయ్యి నువ్వు కొను, నీ సేఫ్టీ నువ్వు.
సూటు సూట్ కొనిపి అయితే. అరే నాకు నేను గ్లౌజులు కొనుక్కున్నా, హెల్మెట్ కొనుక్కున్నా,
అవి నాకెందుకు రెండు ఫుల్ కావాలి నాకు చెప్తున్నావు కాబట్టి మాకు రూల్స్ మాకు చెప్తున్నావు మరి మళ్ళీ
లైసెన్స్ రూల్స్. అసలు మీకు వయసు ఎంతరా? మీరు మీరు పిల్ల
మా వయసు గురించి నీకు ఎందుకన్నా?
ఏంట్రా అసలు మీ మీరు అసలు మీరు ఏళ్ళు చూపించడానికి కారణం ఏంటి?
అన్న అసలు మీదే ఊరు?
మాది ఈ ఊరే లోకలే. అసలు మీదే ఊరు?
మాది విజయవాడ, విజయవాడ బెంజ్ సర్కిల్ దగ్గర మా ఇల్లు.
అయితే విజయవాడ అయితే ఏం చేస్తారా?
విజయవాడ తెలీదా నీకు? బైకులు పెట్టింది పేరే విజయవాడ.
అయితే ఇక్కడ ఈ వేరే ఊర్లన్నీ వేస్టేగా.
వేస్టే కదా మరి,
వెళ్ళండ్రా వెళ్ళండ్రా మీ చిన్న చిన్న. అరే మీరు పాడైపోతారా, ఎందుకు రేటు తోలుకున్నారు బళ్ళు?
అదేదో ఎంటర్టైన్మెంట్ కోసం అన్న,
ఎంటర్టైన్మెంట్ కోసం చచ్చిపోతారేంట్రా? ఆ బండి తోలటం ఏంట్రా?
మేమేం వంచలేదు కదా.
వంచలేదా? నా ముందు కట్టు కొట్టుకుంటా వెళ్ళింది నువ్వు కాదు.
నువ్వేంటారు తమ్ముడు ఏజ్ గురించి ఏంటో మాట్లాడుతున్నావు నువ్వు?
ఏంటన్నా ఏంటి
ఎంత భయపడేవాడు నువ్వెందుకురా? ఏజ్ వీడియో ఎందుకురా?
అది మా ఇష్టం అన్నా.
మీ ఇష్టమా? మీ మీ ఇష్టం ఏంట్రా? మీ ఇష్టం.
అరే మన వాళ్ళు ఫోన్ చేయరా,
ఫోన్ చేస్తా, ఎవరు చేస్తావు చేయరా,
చెయ్యి మన వాళ్ళు ఫోన్ చేయి.
చెయ్యి, ఎవరు చేస్తారు చెయ్యి. అసలు మీ ఇంట్లో చెప్పొచ్చారా? మీకు లైసెన్స్లు ఉన్నాయా? హెల్మెట్లు లేవు. బండి అన్నా మీదేనా?
అదే అన్నా కొట్టుకో
ఎక్కడైనా లేపుకొచ్చారా? ఎవరికి ఫోన్ చేస్తున్నారంట, చేయనివ్వండి అన్న, చూద్దాం వీళ్ళ సంగతి ఏంటో. మనం కూడా మన సంగతి ఏంటో మనం చూపిద్దాం వీళ్ళకి.
అన్నా. ఇక్కడ విజయ పెద్దవాడి దగ్గర గొడవ అన్నా. ఆడెవరో హెల్మెట్ వేసుకుని ఎక్స్ట్రా మాట్లాడుతున్నాడు.
ఎగస్ట్రా గెస్ట్రా అంటే మామూలుగా ఉండదు రే.
నువ్వు ఆగన్నా, గుత్త మోసుకుని ఉండన్నా,
ఆగన్నా,
అదిగో ఈ మా
వాళ్ళు వస్తారు ఆగు, ఎందుకు కంగారు?
ఆగన్నా,
చిన్న చిన్న పిల్లలు ఇట్లా మాటలు మాట్లాడ
ఎంగిస్తాం. అది
ఈ మాటలే మాట్లాడండి. నేను ఫోన్ చేస్తా, చూసుకోము.
ఎవరిని తెచ్చుకున్నావు తెచ్చుకోను.
ఎంతమంది తెచ్చుకున్నారు తెచ్చుకోండి.
చూసుకోము చూసుకోము. మీ
విజయవాడ గురించి తెలియదు అనుకో.
విజయ కింద తెలియకుండా దెంగుతారు అది.
సరే సరే సరే, ఏ మాటలు గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మనం కలుద్దాం. ఈ మధ్యలో మీరే చెప్పండి ప్లేస్ ఎక్కడ రమ్మంటారు అక్కడ కొత్త.
వచ్చిన కేసు నువ్వు చెప్పుకో అన్నావు కదా,
లేదు లేదు, మీరేదో తీసేస్తానంటున్నారు కదా, మీరు చెప్పండి.
లోకల్ నీది అన్నావు కదా, చెప్పుకో.
లేదు లేదు, లోకల్లో కొట్టడం కాదు, మీరు చెప్పిన ప్లేస్కి మీ మిమ్మల్ని వచ్చి కొట్టడం గొప్ప.
ఎక్కడ దెంగమంటే అక్కడ దెంగుతాం.
మేము వస్తాం మేము వస్తాం.
ఏ ప్లేస్ కావాలో ఆ ప్లేస్ తీసుకో.
సరే సరే, మీ ఇన్స్టా ఐడీలు చెప్పండి, మీ నెంబర్లు చెప్పండి.
నా పేరు క్రాంతి కుమార్ ఫోర్ ట్వంటీ ఇది.
సలీం పండు
మీ ఇన్స్టా ఐడీలు మొత్తం ఇక్కడ రికార్డ్ అవుతుంది, మామూలుగా ఉండదు మీకు చెప్తున్నా.
రికార్డ్ చేస్తే ఏం బాధలే మాకు.
ఇట్లాగే ఇట్లాగే చూడండి, ఒకరు నేనే మీకు మెసేజ్ చేస్తాను, మామూలుగా ఉండదు మీకు. మీరు అడ్రస్ చెప్పండి, నేనే వస్తా.
విజయవాడకు వచ్చి క్రాంతి కుమార్ అని ఎవడు అడిగితే చెప్తాడు.
చూసుకుందాం. వీళ్ళకి ఇలా కాదన్నా, మనం ఒక రోజు వీళ్ళకి సెట్టింగ్ పెట్టాల్సిందే తప్పదు. నేను ఒక్కడే ఉన్నాను కాదు,
కెమెరా మీద వీడియో తీయాలి.
వీళ్ళకి ఇలా కాదన్నా, మనం మనం చూపి మనం చూపిద్దాం మనం ఎవరో. వీళ్ళు విజయవాడ విజయవాడ గొప్పే. అదే మళ్ళీ చూడండి అన్న ఎలా చేస్తున్నారా వాళ్ళు. వీళ్ళు వీళ్ళ ఇంట్లో వీళ్ళని ఏమన్నా అంటారా లేదా అని భయం లేదన్నా. ఇలా పాడైపోతే ఎలాగన్నా. మనకి ఈ వీడియో కనుక మీకు నచ్చితే like, share and subscribe. Next video కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి, ఛానల్ని చూస్తూ ఉండండి అన్న. వీళ్ళనైతే వదిలేదు లేదన్న.